Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి ఎలాంటి రెసిపీస్ కావాలనేది కామెంట్ చేసేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మట్టన్ బ్లడ్ ఫ్రై అనమాట. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మనం బ్లడ్ తెచ్చుకుంటాం కదా, దాన్ని వాటర్ వేసేసి బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక దాన్ని అంతా బాగా స్మాష్ చేసేయాలన్నమాట. బాగా పిసికేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసేసి బాగా అదంతా ఫ్రై అయిన తర్వాత మనం బ్లడ్ అంతా పక్కన పెట్టేసుకున్నాం కదా, బాగా స్మాష్ చేసి అదంతా వేసేసుకోవాలి. వేసేసుకుని అదంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారము, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలన్నమాట. బౌల్లోకి తీసేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది మీరు వేసినప్పుడు కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. కలుపుతూనే ఉండాలన్నమాట అది ఫ్రై అయ్యేదాకా. అట్లనే వదిలేస్తే అడుగంటిపోతుంది అనమాట. మనం బ్లడ్ వేయంగానే అది బాగా ఫ్రై అయ్యేదాకా అట్లనే కలుపుతూనే ఉండాలి. కలిపితే అడుగంటకుండా బాగా వస్తుంది అనమాట. మనం కలపకుండా బ్లడ్ వేసేసి అట్లనే వదిలేస్తే అడుగంటిపోతుంది. ఇంకా కారం అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, రైస్లో కంటే కూడా చపాతీలోకి జొన్న రొట్టెలోకి బాగుంటుంది అనమాట. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఇది చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో కామెంట్ చేసేయండి, నేను ట్రై చేస్తాను. సో అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.